హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Gayathri. Welcome to Gayathri cookings and vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అండ్ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వ్లాగ్ అలాగే రెసిపీ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు వచ్చేసి రెసిపీ వచ్చేసి మన ఇంట్లో కాదండి, మనం గార్డెన్ అయితే వేస్తున్నాం కదా అక్క వాళ్ళ ఇంట్లో. అక్క అయితే ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే వాళ్ళ అత్తమ్మ వాళ్ళ కాలం నాటి ఒక రెసిపీ అయితే చూపించబోతున్నారు. చాలా బాగుంటుందండి. అలాగే ఒక చాలా జబ్బుల్ని నయం చేసేటువంటి ఒక రెసిపీ అనమాట. అదేనండి కాకరకాయ పులుసు. మనము పండుకాయలతో కాకరకాయ పులుసు పెట్టడం చూస్తుంటాం కదా, కానీ పచ్చికాయలతో కూడా పులుసు అనేది చేదు అనేది లేకుండా చక్కగా పెట్టొచ్చు అనమాట. చాలా బాగుంది. ఇక గార్డెన్ అయితే కొద్దిగా వర్క్ అనేది చేద్దాము, ఈ వేస్ట్ అంతా తీసేద్దాము అని అనేసి అయితే నేను వచ్చాను. ఎంత చేసినా కూడాను ఒక 4-5 డేస్ అయ్యేసరికి ఇదంతా కూడాను మళ్ళీ వేస్ట్ అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. అయినా కూడా కొద్దిగా క్లీన్ చేసుకుంటూ ఈరోజైతే కొద్దిగా సీడ్స్ అయితే పెడదాము అనుకుంటున్నాను అనమాట. అంటే కొద్దిగా బెండకాయలు వంకాయలు ఉన్నాయి, అవి కూడా వేద్దాము. పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, అలాగే ఈ కిర్ని పండు మన ఇంట్లో కోసాం కదండి, ఆ ఇత్తనాలు అయితే తీసుకొని వచ్చి ఇక్కడైతే వేస్తున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఇలానే మన మిద్ది పైన వేస్తే కాయలు కూడా వచ్చి బాగా ఒక 4 కాయల వరకు వచ్చాయన్నమాట, బాగా చెట్టు వచ్చి. అందువల్ల ఈ ఇయర్ కూడా వేద్దాము అని అనేసి అయితే ఇక్కడైతే వేస్తున్నాను. ఇంకా నేలపైన మనకు చక్కగా వస్తాయి కదా, అందుకని అనేసి ఈ విధంగా అయితే వేస్తూ ఉన్నాను అనమాట. ఇకైతే మనము ఈ కూరని ఎలా చేయాలి ఏంటి అని అనేసి అక్క వంటలు అయితే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. అసలు సింపుల్గా చేసేస్తారు. ఒక 10 to 15 మినిట్స్లోనే కర్రీ అనేది అయిపోతుంది. దీనికోసం వచ్చేసి ఒక పావు కిలో పచ్చి కాకరకాయలు, అలాగే ఒక టమాటా, అలాగే 2 పెద్ద సైజు ఆనియన్స్. ఆనియన్స్ ఎంత వేసుకుంటే చేదు అనేది అంత బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఈ విధంగా అన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఎక్కువ చేదు వద్దు అనుకుంటే ఆ కాకరకాయల్ని సాల్ట్ ఉప్పులో కాసేపు నానబెట్టేసి పిండేశారంటే ఆ చేదు అనేది అంతా కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయిని పెట్టుకొని వేరుశనగ నూనె వేసుకొని చక్కగా నూనె అనేది బాగా కాగిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు వేగిన తర్వాత ఒడిం అనేది ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఒడిం ఉంటుంది కదా, ఎర్రగడ్డలతో తయారు చేస్తారు. ఇది కూడా నేను మీకు ఈ సమ్మర్లో అయితే చేసి చూపిస్తాను. చాలా బాగుంటుందండి. ఇది వేస్తే కూర కానీ పులుసు కానీ కమ్మగా వస్తుందన్నమాట స్మెల్ అనేది. ఇది కూడా వేసుకొని వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, టమాటాలను కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ అనేది పులుసుల్లోకి చాలా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తుంది అనమాట. ఖచ్చితంగా ఇంగువను అనేది స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇవి ఇంగువ కూడా వేసుకొని మొత్తాన్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత కాకరకాయలను కూడా వేసుకునేసి బాగా కలుపుకునేసేయాలి. ఇది ఈ కాకరకాయ తినడం వల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మీరైతే ఒక్కసారి ఇలాగైతే ట్రై చేయండి. అసలు చేదు కడుపులో పోవడం వల్ల మనకి కడుపులో ఏమైనా ఉన్నా కూడా చక్కగా రిమూవ్ చేసేస్తుంది అనమాట కాకరకాయ అనేది. అందుకనే చేదైనా కూడా చాలామంది ఇష్టంగా తింటూ ఉంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి సాల్టు, పసుపు ఇవి రెండు కూడా మన రుచికి తగినంత యాడ్ చేసుకునేసి చక్కగా అయితే కలుపుకునేసేయాలి. కలుపుకునేసిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకొని పులుసు కోసం మనము ఈ విధంగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే మరీ ఎక్కువ వేయకండి, అంత బాగోదు చింతపండు అనేది. ఈ విధంగా కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసుకునేసి నానబెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిగా కాకరకాయలు ఇవన్నీ మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత మూత అనేది తీసేసి కారం కూడా వేసుకొని, కారం అనేది మీ రుచికి తగినంతండి. అంటే ఎక్కువ కారం పడుతుంది కంపల్సరీగా. ఎందుకు అనంటే చేదు అనేది బ్యాలెన్స్ అవ్వాలి కదా. సో అందుకనేసి కారం అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఇందులోనే ధనియాల పొడి కూడా ఉందన్నమాట. సో అందుకనేసి మొత్తం రెండు కలిపే వేసేసింది అక్క. సో అందుకనేసి ఈ విధంగా అయితే ధనియాల పొడి సపరేట్గా అయితే వేయట్లేదు. ఈ కారాన్ని వేసి చక్కగా కలుపుకునేసిన తర్వాత చింతపండు పులుసును కూడా మనము ఇందులో యాడ్ చేసేసుకోవాలి. చింతపండు పులుసు చెప్పాను కదా, ఎక్కువ పులుపు అనేది అవసరం లేదండి, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఎంతవరకు వాటర్ అనేది కావాలో ఆ వాటర్ అనేది యాడ్ చేసుకునేసి, అంటే పులుసు ఎంత కావాలో చెప్తారు కదా, గ్రేవీ ఎక్కువ పులుసు కావాలి అంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేదు మీడియంగానే ఇలా ఇలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసేసరికి ఇదంతా కూడా చక్కగా ఉడికించుకోవాలి. ఈ ఉడికించుకునే ముందు దీంట్లో కొద్దిగా జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవంతా కలుపుకునేసి పులుసు అనేది బాగా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు చిక్కబడేంత వరకు, అంటే పులుసు అనేది చక్కగా దగ్గరకు పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉడుకుతూ ఉన్న సమయంలో వచ్చేసి కొత్తిమీర అనేది కొద్దిగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇక కూర అనేది చిక్కబడేంత వరకు ఉడికించేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి సర్వ్ చేసుకోవడమే. ఇది ఒక రైస్లోకే కాదండి, మనకి రాగి సంగటిలోకైనా కూడాను ఒక మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. అలాగే హెల్త్ అనేది చాలా మంచిది కదండి ఇది తినడం వల్ల. అందువల్ల ఈ విధంగా చేదు అనేది లేకుండా మనము తినాలి అనుకుంటే ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిదండి. అలాగే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కారం అనేది ఒక్కసారి చెక్ చేసుకునేసి ఏమైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతేనండి, చాలా ఈజీగా కాకరకాయ పులుసు ఒక మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనము ఇంట్లో ఉండే వాటితోనే కమ్మగా అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అక్కడే భోంచేశాను కాబట్టి నాకైతే చాలా నచ్చింది. కర్రీ అనేది చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చేదు అనేది లేదనమాట. మామూలుగానే నాకు కాకరకాయ అంటే కొద్దిగా ఇష్టము, చేదున్నా కూడా. బట్ ఇలా చేస్తే ఇంకా ప్లేట్ ఖాళీ అవ్వాల్సిందే కదా, అందువల్ల అస్సలు అయితే మిగలలేదు, అంత బాగా తినేసామన్నమాట. చాలా బాగుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.